హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? ఈ వీడియో ఏంటంటే పిల్ల ఒక చెరువులోంచి ఇంకో చెరువులోకి ఎలా మార్చుకుంటారా అని వీడియో అయితే పెట్టాను కదా, ఫుల్ వీడియో పెట్టమని చాలా మంది అయితే కామెంట్ చేశారు.
రొయ్య ఒక దానికి సో ఈ
ఇదే ఫుల్ వీడియో. వీడియోని ఎక్కడ స్కిప్ కొట్టకుండా పూర్తిగా అయితే చూడండి. ఎక్కువ రొయ్యల చెరువులు చేసే ఆక్వా ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి.
మీ
చూస్తున్నారు కదండి, రొయ్యపిల్ల తోలకం అనేది ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి.
ఈ
ఫైవ్ కి స్టార్ట్ అయితే టెన్ కి ఎండ్ అయిపోవాలన్నమాట.
చూడండి, ఏ
ఈ రొయ్యపిల్ల తోలకానికి ఏమేం కావాలో మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కనిపిస్తుంది కదండి పైపులు, మేము పీపీ వాటర్ తో అయితే కడుక్కుంటున్నాము.
వాట్
ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగి వస్తాయి పైపులు.
ఎందుకంటే
వాటర్ లో ఏమైనా బ్యాక్టీరియా ఉంటే మనం దాని నుంచే కాబట్టి వాటర్ తడుకునేది, దాంట్లో ఏమైనా బ్యాక్టీరియా ఉంటే మళ్ళీ పిల్లలకి అనేది ఇంపాక్ట్ అవుతుంది.
మనం రొయ్య సో
పైపులు అనేది పీపీ వాటర్ తో అలా నీట్ గా అయితే కడిగేసుకోవాలి. అలాగే మన బరకాలు కూడా పీపీ వాటర్ తో కడిగేసుకోవాలి.
చూసారు
చూసారు కదా, పింక్ కలర్ లో వాటర్ అయితే కనిపించినాయి కదా, అవే పీపీ వాటర్. ఈ రోజు మనం కనిపిస్తున్న ఈ చెరువులోంచే రొయ్యపిల్ల అనేది మార్చుకుంటున్నాము.
ఈ రోజు చూస్తున్నారు
చూస్తున్నారు కదండి, మన వ్యాన్ లో కూడా పీపీ వాటర్ అయితే వేసేసి మూడు వ్యాన్లు పక్క పక్కన పెట్టేసి బరకాలు ఆపాలు నీట్ గా కడిగేసుకుని పీపీ వాటర్ అనేది బయటకు వదిలేసుకోవాలి.
బరకాలు ఇలా మళ్ళీ
బరకాలన్నీ నీట్ గా కట్టేసుకుని సర్దేసుకుని వాటర్ పట్టుకోవడానికి సిద్ధం చేసేయాలి.
వాటర్
కనిపిస్తుంది కదండి నా చేతిలో ఆప, అదే మెయిన్ రోల్ ప్లే చేస్తది ఈ రొయ్యపిల్ల తోలకంలో. చూస్తున్నారు కదండి, ఆ ఆపని మన వ్యాన్ లో నీట్ గా కట్టేసుకోవాలి. అసలు ఈ ఆప ఎందుకని మీకు డౌట్ రావచ్చు. రొయ్యపిల్ల అనేది ఈ ఆప లోపల అయితే ఉంటుందండి. ఈ ఆప ఉండడం వల్ల మనం రొయ్యపిల్లని నెట్లతో తీసుకుని కింద ఉన్న మనుషులకి ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. వర్క్ కూడా చాలా సులువుగా ఉంటుంది, చాలా ఫాస్ట్ గా అవుతుంది. చూస్తున్నారు కదా, ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి వాటర్ అయితే పట్టేస్తున్నాము. ఇలా వాటర్ పట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వ్యాన్ అంతా రెడీ అయిపోయాక చెరువులో వల అయితే వేపిస్తారు కనిపిస్తున్న విధంగా.
ఇలా
అలా వలేసిన తర్వాత దాన్ని నీట్ గా దగ్గరికి అయితే లాగేసుకుని కనిపిస్తున్న విధంగా ట్రైల్ అయితే దులిపేసుకుని కింద ఉన్న మనిషి పైన మనిషికి అందిస్తే పైన మనిషి తీసుకొచ్చి కాటాలు అయితే పెట్టి ఆ రొయ్యపిల్ల ఎంత వెయిట్ వచ్చిందో చూసుకుని ఆ వెయిట్ ని బట్టి కౌంట్ అనేది వేసుకుంటారు. కౌంట్ చేసుకున్న దాన్ని మనకి అందిస్తారు. దాన్ని దగ్గరుండి మన వ్యాన్ లోపలికైతే వేసుకుంటాము. చూసారు కదా, రొయ్యపిల్ల అనేది ఆపా లోపల ఆ విధంగా అయితే ఉంటుంది. ఆపా దాటి బయటకు వెళ్ళడానికి దానికి అవకాశం అయితే ఉండదు. ఫస్ట్ వ్యాన్ అయితే లోడ్ అయిపోయింది. ఇంకా అన్లోడ్ పాయింట్ అయితే వెళ్ళిపోతున్నాము. అసలు అక్కడ అన్లోడ్ ఎలా చేస్తారు, ఎలా జరుగుతుంది అక్కడ పని అనేది పూర్తిగా అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కొట్టకుండా పూర్తిగా అయితే చూడండి. మీ అందరికీ ఏమైనా సరే చూపించాలని చాలా కష్టపడి అయితే వీడియో తీశాను.
నచ్చితే
నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, మన అన్లోడ్ పాయింట్ లో పెట్టేసుకున్న తర్వాత వ్యాన్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో కట్టుకున్న ఆపని ఇప్పుకుని ఆపని ఎదరికి పెట్టుకుని చిన్న చిన్న నెట్లు అయితే కనిపిస్తున్నాయి కదండి, ఆ నెట్ సహాయంతో ఆ రొయ్యపిల్ల అనేది ఆ నెట్లోకి ఎక్కించుకుని కింద ఉన్న మనుషులకైతే అందిస్తారు. చెరువులో ఎవరైతే ఉన్నారో ఆ మనిషి ఆ నెట్టను తీసుకుని చాలా జాగ్రత్తగా అయితే చెరువులోకి అయితే వదులుకుంటారు. మీకు కనిపిస్తున్న విధంగా రొయ్యపిల్ల తోలకం అనేది చాలా జాగ్రత్తగా అయితే తోలాలండి.
ఈ
ఎలా పడితే అలా తోలితే రొయ్యపిల్లకు కూడా ఇంపాక్ట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ రోజు మనం రొయ్యపిల్ల మార్చిన సైజ్ అయితే ఇదే. ఇది ఏ కౌంట్ వస్తుందో తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్ గా మన వ్యాన్ కూడా అన్లోడ్ పాయింట్లు అయితే పెట్టేసి నెట్ అయితే కొట్టేసి రొయ్యపిల్ల అనేది ఆ విధంగా చెరువులోకి అయితే వదిలేసుకుంటున్నారండి. ఈ రొయ్యపిల్ల తోలకం అనేది చెరువులో నుంచి ఇంకో చెరువులోకి మార్చుకోవాలన్నప్పుడు ఈ రొయ్యపిల్ల తోలకానికి చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలండి.
ఒక మార్చు
ఎందుకు ఎక్స్పీరియన్స్ కావాలన్నానంటేనండి, దీనికి ఆక్సిజన్ ఎంత పెట్టాలి, ఏ కౌంట్ ఎన్ని కేజీలు వేయాలి, ఎంత దూరానికి ఎన్ని కేజీలు వేసుకుంటే సేఫ్ గా ఉంటుంది, ఇవన్నీ తెలుసున్న వాళ్ళు అయితే మాత్రమే ఈ రొయ్యపిల్ల తోలకం అనేది తోలగలరు.
వీటిలో
వీటిలో ఏది తెలియకపోయినా ఏ చిన్న మిస్టేక్ చేసినా రొయ్యపిల్ల మార్చుకున్న రైతు చాలా వరకు నష్టపోతారండి. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ రొయ్యపిల్ల మార్చడం అనేది పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే పిలిచి రొయ్యపిల్ల మార్చుకోమని చెప్తున్నానండి.
ఈ మీరు
మీలో ఎవరికైనా మాతో రొయ్యపిల్ల మార్చుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది.
మన ఉంటా.
ఉంటానండి, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.